మామిడి రైతులకు పరామర్శ పేరుతో జగన్ మరోసారి నాటకాలకు తెరలేపారని మంత్రి అనగాని సత్యప్రసాద్ మండిపడ్డారు. జగన్ తాడేపల్లి ప్యాలెస్ కి పరిమితం అవ్వాలని, పర్యటనల పేరుతో ప్రజల ప్రాణాలు తీస్తామంటే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు. తమది రైతుపక్ష ప్రభుత్వమని, అన్ని పంటలకు మద్దతు ధర ఇచ్చి ఆదుకుంటున్నట్లు వెల్లడించారు. తిరుపతి కలెక్టరేట్లో స్వర్ణాంధ్ర విజన్ పీ ఫోర్ పై జిల్లా నేతలు, అధికారులతో కలిసి మంత్రి సత్యప్రసాద్ సమీక్ష నిర్వహించారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా జిల్లా, నియోజకవర్గ విజన్ డెవలప్మెంట్ ప్రణాళికలను రూపొందిస్తున్నామన్నారు.
చరిత్రలో ఎప్పుడన్నా మామిడి మామిడి పండుకి సపోర్టింగ్ ప్రైజ్ ఇచ్చారా, సపోర్ట్ చేశారా అంటే అది తెలుగుదేశం హయాంలోనే. గతంలో రెండు వేల పద్దెనిమిది, మళ్ళీ ఈ రోజే మధ్యలో ఎవడో ఒక రూపాయి ఇవ్వలేదు. నాలుగు రూపాయలు ప్రభుత్వం భరిస్తూ ఉంది, ఎనిమిది రూపాయలు పల్ప్ ఇండస్ట్రీ వాళ్ళు భరించాలని చెప్పేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, కలెక్టర్ గారు, ఇద్దరు ఇద్దరు కలెక్టర్లు కలిసి మాట్లాడారు. ఏదో కుట్రపూరితంగా ఒకళ్ళు ఇద్దరు వాళ్ళకి తెలిసినటువంటి పల్ప్ ఇండస్ట్రీ వాళ్ళు ఉండి ఇట్లా తప్పుదోవ పట్టిస్తే ఈ సహించేది లేదు. తప్పకుండా ప్రభుత్వం అనేది రైతుల పక్షపాతి, రైతులు సుభిక్షంగా ఉండే దిశగానే చేస్తుంది. ఈ యొక్క మాజీ ముఖ్యమంత్రి మొన్న కూడా పొదలికి వెళ్ళారు, పొగాకుని వాళ్ళు తొక్కారు తప్ప వాళ్ళకి ఒక రూపాయి బెనిఫిట్ చేసిన పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రజలు బాగున్నారు, సుభిక్షంగా ఉన్నారు. ఈ ప్రతిపక్ష నాయకుడు ఆ ప్యాలెస్లోనే ఉండాలి తప్ప ఇట్లా బయట ఇది పెట్టి బయట విజిట్లను పెట్టేసి మనుషుల ప్రాణాలు తీస్తా ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం ఊరుకోదు అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తాను. గతంలో అట్లనే అయ్యి అని చెప్పి తిరిగారు, ఇప్పుడు తిరుగుతూ అప్పుడప్పుడు ఆ పాత పాత స్పీకర్ చెప్పాడు, వస్తున్నాయి వస్తున్నాయి రథచక్రాలు వస్తున్నాయి అని పాట పాడేటప్పుడు అక్కడ రథచక్రాల్లాగా వచ్చి మా మనిషి మనిషి చంపేశారు. సో నువ్వు దేనికి వెళ్తున్నావు? ప్రజాహితం కోరే కార్యక్రమం ఏమి చేయటం చేసేది లేదు, లేదా ఆ ప్యాలెస్లో కూర్చోవడం ఏమీ లేదు. ప్రజాహితం కోరే కార్యక్రమం ఉన్నా నీ పోరాటంతో ప్రజలకు మంచి జరుగుతుంది అనుకుంటే అది అది చేయాలి తప్ప కేవలం తప్పుదోవ పట్టించే వాళ్ళు ఈ రాష్ట్రానికి అవసరం లేదని చెప్పి నిర్ణయించుకుని పదకొండు ఇచ్చారు. ఈరోజు రాష్ట్రంలో ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ సమస్యలన్నీ కూడా కూటమి ప్రభుత్వం ముందే వచ్చి వాళ్ళన్నీ పరిష్కరిస్తూ ఉన్నారు.